ధనస్సు రాశి వారికి 2026 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో చూద్దాం. మూల 4 పాదముల వారు, పూర్వాషాఢ 4 పాదముల వారు, ఉత్తరాషాఢ 1 పాదము వారు ధనుసు రాశి ఫలితములు గమనించవచ్చు. వీరికి ఆదాయం 14, ఖర్చు 11, రాజపూజ్యం 5, అవమానం 6. గ్రహ సంచారం గురువు జూన్ 1 వరకు సప్తమందు, తదుపరి అక్టోబర్ 30 వరకు అష్టమందు, తదుపరి ఫిబ్రవరి 24 వరకు 9వ ఇంట, తదుపరి తిరిగి సంవత్సరాంతం వరకు అష్టమమందు. శని మహారాజ్ ఈ సంవత్సరం అంతా అర్ధాష్టమందు, అక్టోబర్ 1 వరకు రాహు 3వ ఇంట, కేతువు 9వ ఇంట, తదుపరి రాహు ద్వితీయమందు, కేతువు అష్టమమందు. ఈ సంవత్సరం అన్ని రకాలకి వారికి అనుకూలంగా ఉంటుంది. ధైర్యంతో ముందుకు పోగలుగుతారు. ఆరోగ్య లాభం, మనోధైర్యం పెరుగుతుంది. నూతన పరిచయాలు సంప్రాప్తిస్తాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం పట్టుదల అధికంగా ఉంటుంది. ఉన్నత ఉద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో బదిలీలు, శుభాశుభ మిశ్రమములు, కాంట్రాక్ట్దారులకు అనుకున్న కాంట్రాక్టర్లు దక్కును. సినీ పరిశ్రమ వాళ్ళకు తీసిన సినిమాలు స్వల్ప లాభాలతో బయటపడతారు. మిత్ర సందర్శన, న్యాయవాదులకు, కోర్టులు, పదవీ కోర్టు ఉద్యోగులకు వివాదగ్రస్త సమస్యలు తీరుతాయి. కమ్యూనికేషన్ జాబ్స్ చేసే వాళ్లకు రాజకీయ అనుకూలత, ధనలాభం. రైల్వే ఉద్యోగులకు డిఏ అటువంటివి వచ్చే అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. జనవరి నెల యందు వీళ్ళకి నూతన వస్త్రాభరణ యోగంతో సంచరిస్తారు. ప్రయాణములు చేస్తారు. సంతతి యొక్క వృద్ధి ఆశించినంతగా ఉండకపోవచ్చును. ఫిబ్రవరి నెల యందు వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. మార్చి నెల యందు వాహన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన సూచన. ఏప్రిల్ నెల యందు మంచి ఆదాయం పొందుతారు. మే నెల యందు కొత్త ఉద్యోగ స్థానాలు పొందుతారు. కొన్ని సమస్యలు వేధిస్తాయి. పనులు వాయిదా పడతాయి. జూన్ నెల యందు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం నందు కలతలు, తలపెట్టిన కార్యాలు సామాన్య ఫలమునిచ్చును. జూలై నెల యందు నమ్ముకున్న వారే మోసగిస్తారు. ఆగస్టు నెల యందు శాంతి అవసరం, సహనం అవసరం. నిరుత్సాహం జోలికి పోకుండా ప్రశాంతంగా బతకడం చెప్పదగినటువంటి సూచన. సెప్టెంబర్ నెల యందు ఆరోగ్యం మందగిస్తుంది. ఎంత శ్రమ పడ్డా ఫలితం దక్కదు. సామాన్య ధనప్రాప్తి ఉంది. అక్టోబర్ నెల యందు ఆర్థిక లావాదేవీలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మిత్రులతో వివాదములు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండదగ్గ సూచన. నవంబర్ నెల యందు ధనవ్యయం చేస్తారు. సామాన్య ఫలం, స్థాన మార్పుల సూచనలు ఉంటాయి.
డిసెంబర్ నెల యందు ధనార్థము అప్పులు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. మనశ్శుద్ధి. సో ఆడియో చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. స్వస్తి.